ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. ఈ కథ ఈ కాలంలోనిదే. ఒక దట్టమైన అడవిలో ఒక మామిడి చెట్టు ఉండేది. ఆ అడవికి దగ్గరలోనే చిన్న గ్రామం కూడా ఉండేది. ఆ గ్రామంలోనే ఒక చిన్న పిల్లవాడు రాము ఆ అడవిలోకి వెళ్ళి ఆ మామిడి చెట్టు కింద ఆడుకునేవాడు. మామిడి పళ్ళు తినేవాడు. అక్కడే కొద్దిసేపు పడుకునేవాడు. రాముకు ఆ చెట్టుతో ఆడుకోవడం చాలా నచ్చేది. మరి మామిడి చెట్టుకు కూడా ఆనందం వేసేది. అలా రోజులు గడుస్తూ పోయాయి. ఇప్పుడు రాము కొంచెం పెద్దవాడయ్యాడు. ఇప్పుడు రోజు రాము ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఆడుకోవడం లేదు. ఒకరోజు మాటిది. ఒకరోజు రాము నడుస్తూ నడుస్తూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అతను చాలా దుఃఖంగా ఉన్నాడు.
రా రాము, నాతో ఆడుకో.
అని మామిడి చెట్టు అంది.
నేనిప్పుడు చిన్నపిల్లవాణ్ణి కాదు నీతో ఆడుకోవడానికి. ఇప్పుడు చెట్టుతో ఆడుకోను.
రాము జవాబిచ్చాడు.
నాకు బొమ్మలు కావాలి. బొమ్మలు కొనడానికి డబ్బులు కావాలి.
అన్నాడు.
క్షమించు నాన్న, నా దగ్గర డబ్బులు లేవు. అయినా నువ్వు మామిడికాయలు కోసుకోవచ్చు. వాటిని బజార్లో అమ్మి డబ్బులు కూడా సంపాదించొచ్చు.
రాము ఇది వింటూనే చాలా ఆనందపడ్డాడు. అతను మామిడికాయలు కోసి వాటిని పోగు చేసి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ చాలా రోజుల నుండి ఆ చెట్టు దగ్గరికి రాము రాలేదు. పాపం మామిడి చెట్టు చాలా బాధపడింది. కొన్నేళ్ల తర్వాత రాము ఇప్పుడు యువకుడయ్యాడు. తిరిగి మళ్ళీ మామిడి చెట్టు దగ్గరికి వచ్చాడు. మామిడి చెట్టు చాలా సంతోషపడింది. అదంది,
రాము, రా బాబు, నాతో ఆడుకో. నాకు నీతో ఆడుకోవడానికి అంత టైం లేదు. పైగా నేనిప్పుడు పెద్దవాణ్ణయ్యాను. నేను నా కుటుంబం కోసం పని చెయ్యాలి. నాకు ఒక ఇల్లు కావాలి. మరి నువ్వు నాకు సాయం చేయగలవా?
అని రాము అడిగాడు.
నన్ను క్షమించు బాబు, కానీ నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇల్లు లేదు. అయినా నా కొమ్మలు కొట్టుకొని మీ ఇంటిని కట్టుకోవచ్చు.
అది వింటూనే రాము ఆ చెట్టు కొమ్మలన్నీ కొట్టేశాడు. వాటిని తనతో కూడా తీసుకొని ఎంతో ఆనందంగా వెళ్ళిపోయాడు. కొమ్మలు విరిగిపోయినా కూడా మామిడి చెట్టు సంతోషంగానే ఉంది. కానీ రాము ఆ తర్వాత రానేలేదు. ఆ చెట్టు పాపం చాలా బాధపడింది. కొన్నేళ్ల తర్వాత ఒక వేసవిలో రాము మళ్ళీ ఆ చెట్టు దగ్గరికి తిరిగి వచ్చాడు.
చెట్టు చాలా సంతోషించింది.
రా బాబు, నాతో ఆడుకో. లేదు, నేను ఇప్పుడు ముసలివాణ్ణి అయిపోయాను. ఇప్పుడు నా జీవితానికి హాయిగా బ్రతకడానికి నౌకాయోగం చెయ్యాలి. మరి నువ్వు నాకు బోటి ఇవ్వగలవా?
చెట్టు అంది,
నా కాండాన్ని ఉపయోగించుకొని బోటిని తయారు చేసుకో. అప్పుడు నువ్వు నౌకాయాగానికి వెళ్ళి సంతోషంగా ఉండవచ్చు.
ఇంకేముంది, రాము ఆ చెట్టు కాండాన్ని నరికి దాంతో బోట్ని తయారు చేసుకున్నాడు. అలా నౌకాయాగానికి వెళ్ళిపోయాడు. ఇంకా చాలా ఏండ్ల దాకా అక్కడికి తిరిగి రాలేదు. అలాగే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. చివరికి ఒకరోజు రాము తిరిగి వచ్చాడు. రాముని చూసి చెట్టంది,
నన్ను క్షమించు బాబు, కానీ నా దగ్గర నీకివ్వడానికి ఏమీ మిగల్లేదు. మామిడికాయలు ఎప్పుడూ అయిపోయాయి.
రాము అన్నాడు,
మరేం పర్వాలేదు, ఇప్పుడు నాకు పళ్ళు కూడా లేవు మామిడికాయలు తినడానికి.
అప్పుడు చెట్టంది,
నువ్వు ఆడుకోవడానికి ఇప్పుడు కొమ్మలు కూడా లేవు. కానీ నేను చాలా ముసలివాడే అయ్యాను ఆ కొమ్మలు ఎక్కడానికి.
అని రాము అన్నాడు. అప్పుడు చెట్టంది,
నా దగ్గర నిజంగానే ఏమీ మిగల్లేదు నీకు ఇవ్వడానికి. కేవలం చనిపోయే ఏర్లు ఉన్నాయి నా దగ్గర.
అని మామిడి చెట్టు ఏడవసాగింది.
ఇప్పుడు నాకు ఏమీ అవసరం లేదు. ఇప్పుడు నేను అలసిపోయాను. విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటున్నాను
అని రాము అన్నాడు. దానికి చెట్టంది,
అయితే చాలా మంచిది. చెట్టు ఏర్లు విశ్రాంతి తీసుకోవడానికి అన్నిటికైనా మంచి ప్రదేశం గా ఉంటుంది. నా దగ్గర కూర్చో, అలా హాయిగా విశ్రాంతి తీసుకో.
అలా రాము కింద కూర్చున్నాడు. మామిడి చెట్టు సంతోషపడింది. అప్పుడు ఏడవసాగింది. మిత్రులారా, ఈ కథ మన గుండెల్ని తాకుతుంది. ఇలా ఒక చెట్టు మన జీవితాల్లో తన జీవితాంతం మనకి ఇస్తూనే ఉంటుందో, కానీ మనిషి ఆ విషయాన్ని పట్టించుకోను కూడా పట్టించుకోడు. చెట్లు మనకి నీడని మరియు పళ్ళను కూడా ఇస్తాయి, కట్టెలను ఇస్తాయి. కానీ మనం మనుషులం వాటిని మనం నిర్దాక్షిణ్యంగా కొట్టేస్తాం, తిరిగి ఏమీ ఇవ్వం. మిత్రులారా, మీకు మా యొక్క విన్నపం, మీరు ఎలాగో కొత్త చెట్లు నాటలేరు, కనీసం వాటిని నరకకండి. ధన్యవాదాలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.